Welcome to NisikaStories. ఈరోజు మనం తెలుసుకుంటున్న కథ
అన్నా వదిన. లలిత రంగయ్యది బాగా ఉన్న కుటుంబం. వారికి ఇద్దరు పిల్లలు. పెద్దవాడు మోహన్, చిన్నవాడు రమేష్. మోహన్ భార్య శ్రావణి గొప్పింటి బిడ్డ, పెద్దవాళ్ళంటే గౌరవం ఉన్న వ్యక్తి. మోహన్ శ్రావణిలకు ఒక కుమారుడు. అతని పేరు మురళి. చిన్న కొడుకు రమేష్ భార్య సత్యభామ. పేరుకు తగ్గట్టే అందం, పొగరు. ఒకరోజు సత్య రమేష్తో మాట్లాడుతూ,
ఏమండి, మీ నాన్నగారి తర్వాత ఈ ఆస్తంతా మనదే కదా?
అదేంటి సత్య, అన్నయ్య కూడా ఉన్నాడుగా, మర్చిపోయావా?
మీ అన్నయ్య తెలివైనవాడు, ఎలా అయినా బతికేస్తాడు. మీరు అమాయకులు, ఆస్తి లేకుండా ఎలా అండి?
అయినా ఆస్తి గురించి ఇప్పుడెందుకు సత్య?
అది కాదండి, మీరు జాగ్రత్త పడకపోతే.
ఇదిగో చూడు సత్య, ఆస్తి గురించి నువ్వేం చింతించొద్దు. నాన్న అన్నయ్య ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారు.
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఛ, ఈ మనిషి ఎన్ని చెప్పినా మారడు.
ఒకరోజు అత్త లలిత చిన్న కోడలు సత్యని పిలిచి,
అమ్మా సత్యా, కాస్త వచ్చి కాళ్ళు పట్టమ్మా, చాలా నొప్పిగా ఉంది.
నేనేమైనా మీకు పని మనిషి అనుకుంటున్నారా? పనివాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పిలవండి. మీకు కాళ్ళు పట్టేంత ఓపిక నాకు లేదు.
అంతలో అక్కడికి శ్రావణి వచ్చింది. అత్తగారు పడుతున్న బాధని చెప్పకుండానే అర్థం చేసుకుంది.
నన్ను పిలిచుండొచ్చు కదా అత్తమ్మా.
నువ్వు ఒకటే ఎన్ని పనులని చేస్తావు తల్లి.
పర్లేదత్తమ్మా.
ఇదంతా గది బయట నుండి గమనిస్తూ ఉన్నాడు రంగయ్య. ఒకరోజు లలిత రంగయ్య తీర్థయాత్రలకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. రంగయ్య అందర్నీ పిలిచాడు.
చూడండి, మేం తీర్థయాత్రలకి వెళ్ళి రావాలని అనుకుంటున్నాం.
అమ్మా సత్య, శ్రావణి, ఇల్లు జాగ్రత్తమ్మా.
ఇదేంటి అత్తమ్మా ఉన్నట్టుండి? మీరు లేకుండా ఇల్లు గడపడం ఎలా అత్తమ్మా?
సత్య మనసులో ఆనందిస్తూ పైకి ఇలా అనింది.
అవునత్తమ్మా, మీరు లేకుండా మేమెలా ఉండగలం?
నాకు నమ్మకం ఉందమ్మా, మీరు నేను లేకున్నా ఇల్లు గడపగలరు. జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తలు చెప్పి అత్తమామలు బయలుదేరారు. సత్య ఆనందానికి అవధులు లేదు. మరుసటి రోజు సత్య తల్లి వసుంధర వచ్చింది. వసుంధరకి సత్యకి ఉన్నది లేనిది నూరిపోయడమే పనిగా మారింది. ఉన్న నలుగురికి పనివాళ్ళు ఎందుకని పనివాళ్ళని తీసేసింది సత్య. శ్రావణి ఏం మాట్లాడకుండా అన్ని పనులు తానే చేసుకుంటూ ఉండేది. కానీ సత్య మాత్రం అన్ని పనులు తానే చేస్తుంటే శ్రావణి తనని సాధిస్తుంది అని భర్తకి చాడీలు చెప్పేది.
ఏంటి సత్య అలా ఉన్నావు? ఏమైంది?
రోజంతా పని చేసి చేసి అలసిపోయానండి.
అవునా? పని వాళ్ళంతా ఏమయ్యారు?
నలుగురు మనుషులకి పని వాళ్ళెందుకని మీ వదినే తీసేసింది బాబూ.
అవునా?
వదిన ఏం చేసినా ఆలోచించి చేస్తుందిలే. అలాగే కానివ్వండి.
సత్య వసుంధరల పథకం పారలేదు. రోజులు గడుస్తూ ఉంది. ఒకరోజు మురళి రమేష్ గదిలో ఆడుకుంటూ ఉన్నాడు. సత్య వచ్చి గదిని చిందరవందర చేసి మురళిని కొట్టడం మొదలుపెట్టింది. శ్రావణి పరుగు పరుగున అక్కడికి వచ్చి,
ఏమైంది సత్య? ఎందుకు మురళి ఏడుస్తున్నాడు?
మీ కొడుకు నా గదిని చిందరవందర చేశాడు. అడిగినందుకు ఏడుస్తున్నాడు.
లేదమ్మా, పిన్నీనే ఇదంతా చేసింది. నన్ను కొట్టింది కూడా.
చేసిందంతా చేసి ఇప్పుడు అబద్ధాలు కూడా చెప్తున్నావా?
శ్రావణి ఏం మాట్లాడకుండా మురళిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రమేష్ ఇంటికి వచ్చాడు. సత్య ఏడుస్తూ ఉంది.
ఏమైంది సత్య? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చెప్పమంటావు బాబూ? మురళి మీ గదిని చిందరవందర చేశాడు. సత్య అది అడిగినందుకు మీ వదిన గొడ్రాలివి నీకేం తెలుస్తుంది అంటూ ఆడిపోసుకుని వెళ్ళింది.
వదిన అలా అనిందా? బాధపడకు. నేను అన్నయ్యతో మాట్లాడతాను.
ఇలా రోజూ శ్రావణిని నిందించడం, రమేష్ రాగానే శ్రావణిపై చాడీలు చెప్పడం జరుగుతూ ఉంది. ఒకరోజు రమేష్ అన్న మోహన్తో,
అన్నయ్య, ఈ మధ్య మన ఇంట్లో గొడవలు ఎక్కువ అవుతున్నాయి.
మన ఇంట్లో గొడవలా? మీ వదిన వాటి గురించి నాతో ఏం చెప్పలేదే?
అవునులే, దొంగ నేనే దొంగ అని ఎందుకు చెప్పుకుంటాడు?
ఏంట్రా నువ్వు మాట్లాడేది? నువ్వు మాట్లాడుతున్నది మీ వదిన గురించి. అది గుర్తుందా లేదా?
ఎందుకు గుర్తులేదు? ఉంది కాబట్టే చెప్తున్నా.
అని సత్య రోజూ తనకు చెప్పినవన్నీ చెప్పాడు.
అవునా? ఇవన్నీ నాకు మీ వదిన చెప్పలేదే? నేను మీ వదినతో మాట్లాడతాలే, ఏం కంగారు పడకు.
సాయంత్రానికి అందరూ ఇంటికి చేరారు. మోహన్ శ్రావణితో రమేష్ చెప్పినవన్నీ చెప్పాడు.
అదేం లేదండి, మరిదిగారు ఏదో పొరపాటు పడినట్టు ఉన్నారు. నేను సత్యతో మాట్లాడుతాను.
అని చెప్పింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఈసారి పెద్ద పన్నాగమే వేస్తారు వసుంధర, సత్య. అందరూ ఇంట్లోనే ఉన్న సమయం చూసి వంటగదిలో ఉన్న శ్రావణి దగ్గరికి వెళ్లారు.
అక్కా, నాకు ఆకలేస్తోంది.
ఇదిగో పది నిమిషాల్లో వంట పూర్తవుతుంది.
సత్య గట్టిగట్టిగా అరుస్తూ ఏడవడం మొదలుపెట్టింది.
ఏమైంది సత్య? ఎందుకు అలా ఏడుస్తున్నావు?
అంతలోనే రమేష్, మోహన్ అక్కడికి వచ్చారు.
ఏమైంది?
నాకు చాలా ఆకలిగా ఉందండి. అక్కని వచ్చి కాస్త అన్నం పెట్టమని అడిగాను. నీ ముష్టి ముఖానికి నేను వండి పెట్టాలా? నీకు తిండి దండగ అంటూ నన్ను కొట్టబోయింది. తన భర్త సంపాదనని మనం మెక్కి తింటున్నామని అంటోంది.
ఏంటి వదినా ఇదంతా? మీరెన్ని మాటలన్నా పడి ఉంది. ఆఖరికి నా భార్య కాస్త అన్నం కోసం అడిగితే ఇలా చేస్తారా?
లేదు బాబూ, నేను పది నిమిషాల్లో వంట అవుతుందేమి చెప్పాను. తనే ఎందుకో ఏడవడం మొదలుపెట్టింది.
అంటే ఇప్పుడు నేను అబద్ధం చెప్తున్నా అంటున్నావా?
అది కాదమ్మా.
అని శ్రావణి ఏదో చెప్పబోతుంటే రమేష్ మధ్యలో ఆపి,
చాలు వదినా, ఇన్ని రోజులు మీరు సత్యని ఎన్నన్నా భరించాను. ఇక నా వల్ల కాదు. నేను నా భార్య ఇక్కడ మీతో కలిసి ఉండడం జరగదు.
ఏంటి రమేష్ అలా మాట్లాడతావు?
కుటుంబం అన్నాక చిన్న చిన్న గొడవలు సహజం.
బాధ నీ భార్య కాదు కదా, అలానే ఉంటుంది.
మోహన్ ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు.
సత్య, బట్టలు సర్దు. ఇక మనం ఇక్కడ ఉండం. అమ్మా నాన్న వచ్చాక ఆస్తి పంపకం గురించి తేల్చుకుందాం.
వాళ్ళని బయటికి పంపుదామనుకుంటే అంతా తలకిందులయిందే అనుకుంటూ ఉంది సత్య. ఇంతలో మోహన్ కల్పించుకుని,
మీరెక్కడికి వెళ్ళనక్కర్లేదు. మేమే వెళ్తాం. ఆస్తి పంపకమేమీ అవసరం లేదు. మీరు సంతోషంగా ఉండండి. అది మాకు చాలు.
రమేష్ అన్నా వదినల్ని ఆపలేదు. రుక్మిణి ఆనందానికి అవధులు లేదు. శ్రావణి, మోహన్ ఒక చిన్న గది అద్దెకి తీసుకొని అదే ఊరిలో ఉన్నారు. సత్యదే రాజ్యం. మహారాణిలా ఉండసాగింది. కొన్ని రోజుల తర్వాత రంగయ్య, లలిత ఇంటికి చేరారు.
బాబూ మురళీ, నీకోసం ఏం తెచ్చానో చూడు.
అంటూ మురళి కోసం వెతకడం మొదలుపెట్టింది. ఇల్లంతా నిశ్శబ్దం. రంగయ్య కోడలు శ్రావణి, కొడుకు మోహన్ని పిలిచాడు. రమేష్, సత్య, వసుంధర వచ్చారు.
అన్నయ్య వాళ్ళు ఎక్కడ్రా? బయట ఎక్కడికైనా వెళ్ళారా?
రమేష్ మౌనంగా నిల్చున్నాడు.
ఏమైందిరా? ఎందుకు అలా ఉన్నారు?
కళ్ళ ముందున్న మేమక్కర్లేదు గాని కనిపించని కొడుకు కోడలు కావాలా?
అది కాదమ్మా, మురళిని చూడాలని పరుగు పరుగున వచ్చాము. అందుకే.
వాళ్ళని చూడాలనుంటే మీరు ఆ వీధి చివరున్న ఇంటికి వెళ్ళాలి.
అదేంటి, వాళ్ళు అక్కడెందుకున్నారు?
వదిన చేసిన పనికి వదిన, అన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు.
అని జరిగింది చెప్పుకొచ్చాడు.
మీ వదిన ఎలాంటిదో తెలిసి కూడా నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావురా రమేష్?
నేను అలానే అనుకున్నాను నాన్న. మీరు వెళ్ళాకనే వదిన నిజస్వరూపం బయటపడింది.
రే రమేష్, నిన్ను నాకన్నా బాగా చూసుకుందిరా మీ వదిన, మర్చిపోయావా?
ఏంటండి మేమే తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు? మీరు లేని సమయం చూసి మీ ముద్దుల కోడలు పెత్తనం చేసి ఆస్తి మొత్తం కాజేయాలని చూసింది.
చాలు ఆపమ్మా. ఎవరికి ఆస్తంటే మక్కువ? నీకా శ్రావణికా? శ్రావణి బంగారంలో పెరిగిన పిల్ల, నీలాగా నడిమంత్రపు సిరి కాదు. ఇప్పుడు చెప్తున్నా, నా ఆస్తి మొత్తం నా కొడుకు మోహన్కి రాస్తున్నాను.
అదెలా కుదురుతుంది? అన్నయ్యకి ఆస్తిలో ఎంత హక్కుందో నాకు అంతే హక్కుంది.
హక్కా? ఎవరిది హక్కు?
అంటూ ఉంటే మురళిని తీసుకుని మోహన్, శ్రావణి అక్కడికి వచ్చారు.
ఎందుకొచ్చారు? మాకు ఆస్తి వద్దు, ఇల్లు వద్దు అంటూ వెళ్ళారు కదా.
అత్తమ్మ వాళ్ళు వచ్చారని తెలిసి వచ్చాం సత్య. అత్తమ్మ, ఎలా ఉన్నారు?
ఏంటమ్మా ఇదంతా? మీరు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళడం ఏంటమ్మా?
నేను చెప్తున్నా వినండి. ఈ ఆస్తి మొత్తం నా కొడుకు మోహన్ది.
అంతా ఆయనకే ఇచ్చేస్తే నేనేమవ్వాలి?
ఎంతసేపు నా కొడుకు మోహన్, నా కొడుకు మోహన్ అంటున్నారు? ఏ, రమేష్ మీకు పుట్టలేదా?
అవును, నాకు పుట్టలేదు.
ఏమండి?
నన్ను ఆపద్దు లలిత. ఈరోజు నిజం అందరికీ తెలియాలి.
నిజమా?
అవును, నువ్వు నా కన్నబిడ్డవి కాదు.
నా పాలేరు బిడ్డవి. వాడు పోతూ నిన్ను నా చేతిలో పెట్టాడు.
మీరే కదా కొడుకుతో సమానంగా పెంచాను అన్నారు. ఇప్పుడు ఆస్తి లేదు అంటే మేమెలా బ్రతకాలి? అయినా పాలేరు బిడ్డ అని చెప్పకుండా దాచి నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు నా బతుకేం కావాలి?
ఏమ్మా సత్య, పట్టు పాన్పుల పైన పెరిగినట్టు మాట్లాడుతున్నావ్? కూటికి గతిలేని కుటుంబం కదా నీది. అయినా ఇంత పెద్ద ఇంటికి కోడలు ఎలా అయ్యావనుకుంటున్నావ్? నా పెద్ద కోడలు శ్రావణి వల్ల.
అక్క వల్లనా?
అవును. మీ నాన్న శ్రావణి వాళ్ళ ఇంట్లో పనివాడు కదా. నిన్ను సొంత చెల్లిలా చూసింది శ్రావణి. నీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మాతో వచ్చి చెప్పింది. అందుకే రమేష్కి నిన్ను చేసుకున్నాం.
సత్య కంటతడి పెట్టుకుంది.
నన్ను క్షమించన్నయ్యా.
మన మధ్య ఈ క్షమాపణలు ఎందుకు తమ్ముడు?
ఏమ్మా సత్య, ఇకనైనా జరిగింది చెప్తావా?
సత్య తన తల్లి వసుంధర మాటల వల్ల తనే అంతా చేసింది అని ఒప్పుకుంది.
అమ్మా సత్య, శ్రావణి ఏనాడైనా నీతో తప్పుగా వ్యవహరించిందా? ఏమ్మా వసుంధర, కూతురు సంసారాన్ని ఇలాగైనా నాశనం చేసేది?
వసుంధర తలదించుకుంది.
నన్ను క్షమించండి. నేను ఈ ఇంట్లో ఉండడానికి అర్హురాలిని కాను.
అని వెళ్ళబోయింది. శ్రావణి సత్యని ఆపి,
జరిగింది మర్చిపో సత్య. నేను నిన్ను నా చెల్లిలానే చూశాను. నా చెల్లి నాతో గొడవ పడితే నేనెందుకు బాధపడతాను? నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనమంతా కలిసి ఒకే ఇంట్లో ఉంటాం. సంతోషంగా ఉంటాం.
రమేష్, సత్య అందర్నీ క్షమాపణ అడిగారు. అందరూ సంతోషంగా కలిసి ఉన్నారు.
కథ సమాప్తం. ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం నిసికా స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి సెలవు మరి. Please like, share and subscribe. Comment చేయడం మర్చిపోకండి.